అరే
అన్నా, ఏం చేయాలన్నా?
ఏమైంది చెప్పు మన షార్ట్.
నన్ను వదిలేసి వెళ్ళిపోయిందన్నా మా పిల్ల.
వాళ్ళు ఎందుకు నమ్మినారు? అట్లాంటి వాళ్ళని నమ్మద్దురా. చుట్కా చక్కర్ మొత్కా టక్కర్ అంటారు తెలుసు కదా.
ఏమైంది అసలు? తాగిన వీడియో మరి తాగితే డాక్టర్ దొరకకుండా పంచాయతీ అయితే నాకు అర్థం కాదు మరి.
తాగింది ఇగో పాయిజన్ తాగి అట్లా.
Hello guys,
Hello guys, welcome back to our channel hello mister Paramesh. So guys, present అయితే ఈరోజు మంచి క్రేజీ అంటే క్రేజీ వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాం అనమాట. సో ఆ వీడియో ఏందనేది మనలో చెప్తాను, ఒకసారి వినండి ఏందనేది.
ఇప్పుడు నేను మా ఫ్రెండ్స్కి కాల్ చేసి చచ్చిపోతున్నాను అది ఇది అని చెప్తా, నాకు లవ్ ఫెయిల్యూర్ అయిపోయిందని చెప్తా బ్రదర్. సో అయితే ఇప్పుడు మనం మన దోస్తు వాళ్ళు ఎట్లా సాధిస్తారో, ఇప్పుడు నన్ను ఆపదలు ఎట్లా ఆదుకుంటారో అది కాల్ చేసి మనం చూద్దాం, వాళ్ళు వస్తారా లేదా
అంటే ఇంకా మనోనికి జాన్ ఇస్తారా ఇయ్యరా, దోస్తానం ఎట్లుంటుంది అని చెప్పి మనోడు అయితే కాల్ చేసి ప్రాంక్ అయితే చేయబోతున్నారు.
అట్లా.
సో ఇదైతే పర్సనల్ అయితే తీసుకోకండి, జస్ట్ ఓన్లీ ఎంటర్టైన్మెంట్ మాత్రమే. కాల్ చేసి
హలో అన్న, ఎక్కడున్నావు అన్న?
హలో, ఏంటన్నా ఇంటికాడ ఏమైందిరా? చాలా రోజుల తర్వాత ఫోన్ చేసినావు,
ఇగో ఏం లే అన్న, ఇగో నేను ఇగో ఇట్లా చేసుకోబోతున్నాను, ఏమనుకోకన్నా.
ఏమైందిరా చెప్పు.
ఏం కాలే అన్న, ఇగో నేను ఇగో సూసైడ్ చేద్దాం అనుకుంటున్నా అన్న.
ఎందుకురా పాగలైపోయినావా?
ఏం కాలే అన్న, ఏం కాలే అన్న, ఇగో ఇట్లా ఏ కాదన్నా, ఏడున్నావు అన్న నువ్వు?
ఏ పిల్ల కోసం అట్లా అయిపోతున్నావా? మళ్ళా అయ్యో వస్తున్నాను, నువ్వేడున్నా చెప్పు కరెక్ట్.
నేను ఏడలేనన్నా, ఈడనే ఉన్నా, నేను ఎన్నొక్క దగ్గర ఉన్నా, నేను చెప్పన్నా.
నువ్వు ఏడున్నా చెప్పురా.
నువ్వు ఈడనే అన్న వాళ్ళ రూమ్ దగ్గర ఉన్నా అన్న.
ఆ, సరే ఆగు, వస్తున్నా నేను, ఆగు.
సరేలే అన్న.
ఏంద్రా నువ్వు ఇట్లాంటి స్టోరీలు చేస్తున్నావు ఏంద్రా?
లేదన్నా, నేను ఉన్నా అన్న, అస్సలు ఉండబుద్ధి అవుతలే అన్న.
సో కాల్ అయితే ర్యాండమ్లో కట్ చేశారు కదా. సో వాళ్ళు వచ్చిన తర్వాత రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం షూట్ అయితే చేసి చూపిద్దాం. సో ముందైతే మన కెమెరా దాచిపెట్టేసేయాలి.
అంతే.
సో ఓకే గైస్, మన వీడియోకి అయితే వెళ్ళిపోతాం, చూద్దాం ఫస్ట్ అయితే.
A few moments later.
అరే
ఏమైందిరా ఏమైంది మామా?
ఏమైందిరా మందు తాగుతురా ఏమ్రా? రే రే ఏమైందిరా పాగలైపోయినావు ఏమ్రా?
అరే బాయ్, ఏం కాలే బాయ్,
రే అసలా అర్థమవుతుందా ఏం లేదు?
ఏం కాలే బాయ్.
పిచ్చి లెంగిందా?
అరే మొత్తం మొడ్డలో కలిసిపోయింది బాయ్.
ఏమైనా అర్థమవుతుందా లైఫ్ అంటే ఏంది? ఏం పిల్ల కోసం ఏమేమి తాగిస్తున్నావు ఏమ్రా? అసలు ఏమనుకుంటున్నారా లైఫ్ అంటే?
ఏం లే బాయ్, మొత్తం మొడ్డలో కలిసిపోయింది. ఏం లే అన్నా.
లైఫ్ అంటే ఏమనుకుంటున్నావు అసలు?
ఏం చేయాలన్నా, నా లైఫ్ వెళ్ళిపోయినాక నేనేం చేయాలన్నా?
ఈ చిన్న ఏం చేయాలి నీకు?
లైఫ్ వెళ్ళిపోయినాక నేనేం చేయాలన్నా?
లైఫ్ ఏమైపోయిందిరా?
అంతే.
మేము ఉన్నాం కదరా, ఆమెనే కావాలా? యో మనోడు ఉన్నాడు, అందరం ఉన్నాం కదరా, నీకు ఏమైంది చెప్పు. యో మనోడు ఉన్నాడు, అందరం ఉన్నాం కదరా, నీకు ఏమైంది చెప్పు. ఏమైనా పైసా ప్రాబ్లమా?
ఏం మాలే అన్నా, నువ్వు చెప్తే వింటలేవు.
ఇది
మొత్తం మొడ్డలే అలిసిపోయిందన్నా, ఏం చేయాలన్నా?
ఏమైంది చెప్పు మన షార్ట్.
నన్ను వదిలేసి వెళ్ళిపోయిందన్నా మా పిల్ల.
వాళ్ళు ఎందుకు నమ్మినారు? అట్లాంటి వాళ్ళని నమ్మద్దురా. చుక్క చక్కర మొత్కా టక్కర అంటారు తెలుసు కదా.
అదే అన్నా, ఏం చేయాలన్నా?
ఎందుకోసం ఏం తిరగద్దురా, మంచిగా ఉండాలా లైఫ్.
నేను చచ్చిపోతా అన్నా, నేను ఉండా అన్నా, నేను చచ్చిపోతా, చచ్చిపోతా అన్నా, నేను ఉండా అన్నా, నేను చచ్చిపోతా,
చచ్చిపోక, మంచిగా ఉండాలా లైఫ్. చచ్చిపోకరా, ఎందుకు చచ్చిపోతావురా?
నేను ఉండా.
ఎందుకు చచ్చిపోతావు మచ్చా?
పాగలని చేస్తున్నావు మొత్తం మొత్తం పాగలని చేస్తున్నావు రా.
అదే అన్నా, నువ్వు కొట్టకన్నా, నువ్వు టైం పాస్ చేయకన్నా, నువ్వు
అట్లా కాదురా భయ్. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
చచ్చిపోతా అన్నా, నేను ఉండా,
ఏంట్రా మొత్తం అవరాల లెక్క అసలు? ఆమె అట్లా ఏం అది చేస్తున్నావు అసలు? ఏం అర్థమవుతలే షార్ట్.
ఉండా అన్నా నేను, అంతే అయిపోయింది.
ఏంద్రా పిచ్చి ఎంతుంటారు నువ్వు చెప్పరా ఆయన, ఇది ఏం అర్థం చేసుకోవట్లేదా భయ్.
క్యా హువా? ఏమైనా బాయ్, అట్లా చేయకు.
మా పిల్ల మొత్తం మొడ్డలు కలిపేసింది, మా పిల్ల మొత్తం మొడ్డలు కలిపేసింది
పిల్ల పోతే మేము ఉన్నాం కదా బాయ్.
అరే పిల్ల పోతే ఏమైందిరా?
అరే
పిల్ల లైఫ్ రా. అది కాకపోతే 100 మంది వస్తారు రా నాయన, ఒక్కడు కాకపోతే హజార్. వింటున్నావా?
మళ్ళీ ఆమెనే లైఫ్ అనుకున్నా అన్నా నేను, మళ్ళీ ఆమెనే లైఫ్ అనుకున్నా అన్నా నేను.
అరే లైఫ్ అన్నాక అట్లా ఎట్లా అనుకుంటావు రా? మీ అమ్మ నాన్న లైఫ్ రా, మీ అమ్మ నాన్న లైఫ్ రా. వింటున్నావా? మీ అమ్మ నాన్న ఉంటే నువ్వు ఉంటావా రా?
ఇంట్లో మమ్మీ డాడీ కూడా ఉన్నారు కదా బాయ్, మీరు ఆలోచించినావా?
మీరు ఉన్నారు బాయ్.
మళ్ళా నువ్వు అర్థం చేసుకో.
మీ పిల్ల అంటే నాకు అల్లగిస్తుంది, మీరు ఇవ్వగలుగుతారా బాయ్? అది చెప్పు వాళ్ళ.
ఏమిస్తారా పిల్ల అంటే? ఏమిస్తుందిరా పిల్ల? ఒకటి పువ్వు ఇస్తుంది, ఇంకేమిస్తారా?
అదే బాయ్, మనకు అది వద్దు బాయ్, నాకు మా పిల్ల
మళ్ళా
దోస్తాకి జాన్ ఇస్తాది బాయ్,
కావాలి బాయ్.
మళ్ళా జాన్ ले लेते जान भी लेते, मल्ला जान ले लेते जान भी लेते.
జాన్ మిలేదే, జాన్ మిలేదే.
देते भाई तुम लोग बराबर है,
కొంచెం ఆలోచించుకో బాయ్.
फिर
उसके बगैर मैं कैसा रहूँ भाई? मैं उसको शादी कर ले तुम बोला, ఎట్లుండాలి నేను చెప్పు.
మళ్ళా పెళ్ళి అంటావు ఏమ్రా నువ్వు? మళ్ళీ తాగుతున్నావు, ఏం చేస్తున్నావు అసలు?
పెళ్ళి పెళ్ళి ఆ పిల్ల కాకుంటే ఇంకో మస్తు ఉన్నారు మచ్చా, మస్తు
ఏం అర్థమవుతలే, పిచ్చి తెంగుతుందిరా బాబు. వింటున్నావా?
బాయ్, అరే బాయ్, ఆమెనే కావాలి బాయ్ నాకు, నాకు ఆమెనే కావాలి బాయ్,
ఉన్నారు. ఆ పిల్ల కోసం నీ జీవితం ఖరాబ్ చేసుకుంటావా ఎట్లా?
ఇది విన్నది ఇట్లా ఏంది? అన్నకు ఫోన్ చేయి ఒకసారి, అన్నకు ఫోన్ చేయి,
అన్నకు ఫోన్ చేయి.
నాకు ఆమెనే కావాలి, నాకు ఆమెనే కావాలి.
ఫోన్ చేయి అన్నకు ఒకసారి మచ్చా ఫోన్ చేయడు. బాగా ఏం వింటలేడు, మొత్తం కథలు పడుతున్నాడు.
ఎవరిని అన్నా, ఎవరికి ఫోన్ చేసేది అక్కర్లేదు, ఎవరికి ఫోన్ చేయొద్దు, చేయొద్దు బాయ్, ఎవరికి
మొత్తం తాగుతున్నాడు, మెల్ల ఫోన్ చేయి, మెల్ల ఫోన్ చేయి. వింటున్నావా?
ఉండు
ఫోన్
రే ఏమైంది?
మచ్చా, జరసేపు ఉండు.
అన్న ఫోన్ చేయి, అన్న ఆగు
అన్నకు ఫోన్ చేస్తా.
చేయొద్దు, ఎందుకు చేస్తావు?
ఆగు ఆగరా, నువ్వు కూర్చో, ఆడ కూర్చో.
హలో అన్న, ఏడున్నావు అన్న?
అన్నా అన్నా అన్నా
అన్న ఇక్కడ Sumith మా పాయసం తాగుతున్నా, లవ్ ఫెయిల్యూర్ అని అమ్మాయి వదిలేసిందంట.
అన్నా ఒకసారి తొందర రా అన్న. ఒకసారి వీడు అయ్యో కథలు పడుతుంది ఈడ. ఏందన్నా రూమ్లో ఇది మొత్తం స్టోరీ ఏందన్నా? తొందర రమ్మని అన్నకి.
ఎవరి మాట వింటలేడన్నా, జర జల్దీ రా అన్న, ఏడున్నావు?
బాగా కథలు పడుతుంది ఇప్పుడు అన్న రాంది రాబట్టి.
అరే అన్న, మీరు ఇట్లా చేయకూరి చెప్తున్నా బాయ్.
జర జల్దీ రా అన్న.
ఏం చేస్తావురా?
అన్న వస్తుండంట బాయ్, అన్న వస్తుండంట
అన్న వస్తున్నావు
నేనుండా బాయ్ అని
వస్తాడు.
అన్ననే చెప్తాడు ఇప్పుడు.
చెప్పినా నేను అంతే.
నువ్వు ఏమేం చేస్తున్నావు అన్ని చరిత్రలు చెప్తా ఇప్పుడు నీవి వింటున్నావా?
నేను వెళ్ళిపోతా ఇప్పుడే, నేను ఇప్పుడే వెళ్ళిపోతా. వాళ్ళ నువ్వు
పోరీ విషయంలో
ఏం చేస్తావు
చూస్తావా?
ఏమేం చేస్తున్నావు అన్నకు మొత్తం టాపిక్ లేపెట్టి ఈడ ఆడబోతున్నావా?
మచ్చా?
అన్ని స్టోరీలు చేస్తున్నావు. అన్న రాని మొత్తం
నేనేం స్టోరీలు చేస్తలేను బాయ్.
వింటున్నావా? అన్న వస్తేనే మొత్తం ఇప్పుడు నువ్వు సెట్ అవుతావు వింటున్నావా?
సెట్ అవుతావు.
అప్పటిదాకా నువ్వు సెట్ కావు.
A few minutes later.
అన్న వస్తే రా అప్పుడు నీ గుద్ద వలుగుతుంది వింటున్నావా? అన్న వస్తే అన్ని చరిత్రలు బయటకు వస్తే నీవి.
అన్న వస్తుండ,
ఏమైందిరా ఫోన్ చేసావు?
అన్నా చూడన్నా, ఇగో ఈ పాయిజన్ తాగుతున్నా
ఏమైంది?
పాయసం తాగుతున్నా.
నా పిల్ల కోసం.
పాయిజన్ పాయిజన్ ఏమైందిరా?
అయ్యో ఏమో ఫోన్ చేసిండు రూమ్లో ఎవరు లేరంటే నేను పరిచయం అవుతున్నా.
ఏం కాలేదన్నా, మా పిల్ల వదిలేసింది.
ఏమైందిరా నాకు కరెక్ట్ చెప్పు, ఒక్కటి చెప్పండి. ఇద్దరు కలిస్తే నాకు ఏమర్థమైంది? ఒక్కటి చెప్పండి.
అట్లా నేను పాయిజన్ గీజన్ తాగి ఇగో స్టోరీ చేస్తుంది.
ఏడుంది పాయిజన్?
ఇగో పాయిజన్ ఇగో
ఏడుంది?
ఉందన్నా,
ఇది తాగేసిండు మొత్తం సీదా. ఇగో పాయిజన్ తాగుతున్నాడు వచ్చే లోపల రూమ్లో.
ఏ ఏం పాట రా? దేనికోసం
ఏం లేదన్నా, ఏం
నువ్వు ఏం చేస్తున్నా ఏం
ఇది?
కాలేదు.
అర్థమవుతలే అన్న.
ఏం పాయిజన్ అసలు ఇది?
ఇక్కడ మెంటల్ చేపిస్తున్నా మొత్తం.
పిల్ల వదిలేసింది అంటున్నా. ఏమన్నంటే పిల్ల పిల్ల అంటున్నావు.
ఏం పిల్లరా నీకు? పిల్ల గిల్ల అవన్నీ ఏది అసలు? నీకు స్టోరీలు అన్నీ ఏది?
నేనుండా అన్నా, నేను చచ్చిపోతా అన్నా, నేనుండా, నేను చచ్చిపోతా, నేనుండా అన్నా, నేను చచ్చిపోతా అన్నా, నేనుండా, నేను చచ్చిపోతా.
ఆ? ఆ?
ఎందుకు చచ్చిపోతావు
ఏం చచ్చిపోతావు?
మేమంతా మేము ఉన్నాం కదా
రా, మేము అందరం
పోయి
మచ్చా.
ఉన్నాం కదా అన్న.
ఏది మొత్తం ఎక్కడిది? ఇది ఎవరు తెచ్చిచ్చింది అసలు నీకు ఫస్ట్ ఇది?
నేనే తెచ్చుకున్నా అన్నా.
ఏమవసరం? అద కష్టం ఏముందిరా నీకేమైనా మళ్ళీ అమ్మ నాయన ఏం కావాలి?
పిచ్చోడు అయిపోయినా వీడు, పిల్ల కోసం పిచ్చోడు
ఏం కాలేదన్నా.
ఎందుకే నా వచ్చి నీకు అన్నా నీ దగ్గర ఉంటా నీ దగ్గర ఉంటా అని చెప్పి వచ్చి దీనికోసమా?
అయిపోయాడు.
కాదన్నా,
అరే మంచిగా ఉండాలిరా అన్న వాళ్ళు ఉన్నారు కదా.
అది కాదు, కాదు. ఎవరు లవ్ చేసింది పాపని?
ఏమన్నా
ఏ పాప ఏమంటా అంటే దోస్తులు కాదా? తెలియదా?
తెలియదు అన్న నాకు తెలియదు. నేను ఫస్ట్ టైం ఫోన్ చేయగానే ఇటు వచ్చినా
ఏ నీకు చెప్పలేదా ఇంతకు మొత్తం?
నాకు కూడా ఏం చెప్పలేదన్న.
లొకేషన్ చెప్పగానే ధన్మని వచ్చినామన్నా మేము.
మేము అక్కడ ఉంటే ఇద్దరం చేసామన్నా.
అరే దాని వస్తాం కాదు తెలుగు కాదు, దోస్తులు అయి ఉంటే తెలుసుకోకుండా ఉంటే ఎట్లుంటా నాకు అర్థం కాదు.
ఆయన పిల్ల ఎవరెవరితో తిరుగుతున్నా, వీడు మెంటల్ అయిపోయినా మొత్తం నశ గీస చేస్తుండేడు.
అమ్మాయి ఎవరు? ఏ లో ఫస్ట్ నువ్వు ఏమైంది అసలు? తాగిన వీడు మరి తాగితే డాక్టర్ దొరకకుండా పంచాయతీ అయితే నాకు అర్థం కాదు మరి.
తాగిండు ఇగో పాయిజన్ తాగి అట్లా మన రూమ్లో తాగిండాడు. ఏం చేసిండు అయ్యో మొత్తం ఇగో ఎట్లుందో చూసినావా మొత్తం అవయాలు తెల్లటిగా
తాగినారా నువ్వు? మొత్తం చూసా తాగినట్టే ఉంది మొత్తం.
ఏం తాగినా
తాగినవారా?
కొంచెం.
చెప్పు మచ్చా.
అయ్యో కింద పడిపోయినా, అయ్యో షర్ట్ మీద ఉందన్న అయ్యో మొత్తం.
అరే మీరు మొత్తం కాదు, మీరు మనుషుల ఏది అనుకుంటారా? మళ్ళీ వచ్చినప్పుడు మొత్తం హాస్పిటల్ తీసుకోకుండా నాకేం కాలుస్తుంటారు మరి?
కాదన్నా నువ్వు ఏం చేస్తున్నావు అన్న అసలు? నువ్వు కూడా అయ్యో మనోడు తాగి ఇట్లా అయిపోయినా
అరే కాదు, దోస్తులు ఎందుకున్నారా మీరు? తెలియదారో పిల్లలు మొత్తం లవ్ గివ్ అని చెప్పి
తీసుకోవాలంటే నువ్వు వస్తే అన్న.
ఏ నేను పోతున్నా అన్నా నిజంగా.
ఏం
ఏ
ఏం పోతావు నువ్వు? ఫస్ట్ కథలు
పోతావంట?
పోతున్నావా కూర్చో కూర్చో,
చేస్తున్నావు నువ్వు?
ఎడిపోతావు మచ్చా?
హాస్పిటల్ తీసుకోవాలని
నీకు రేగో చెప్తా
ఉండు,
రే కూర్చోరా రే, వింటున్నావా?
మంచిది కాదు ఇది.
నేను పోతా, నేనున్నా,
ఇంటికాడ చెప్పాను
కూర్చోరా రే.
నేనున్నా బాయ్, నేనున్నా.
రే, చెప్పేది వింటావా?
రే లైఫ్ అన్నాక అది కాదురా, వింటున్నావా?
ఇంటికాడ ఊరికే పరిచయం చేయొద్దు మనుషులు అందరినీ. అయినా మీరుండి దండుగా చెప్తున్నా, ఏం లాభారా మీరుండి?
రే
అయినా మీరుండి దండుగా చెప్తున్నా, ఏం లాభారా మీరుండి?
రే కూర్చోరా ఆడా.
మేము ఇప్పుడే అన్న వచ్చింది, ఫోన్ చేసి చచ్చిపోతా అంటుంటే ఇద్దరం వచ్చినామన్నా.
కాదు దోస్తు దోస్తులు అని ఎప్పుడు తిరుగుకుంటుండే కదా, చూసుకోవాలి ఇవన్నీ. నాకు చెప్తారా అవన్నీ?
చెప్పినా అన్న మంచిగా, ఆడు వింటలేడు మళ్ళా.
ఇవన్నీ
మంచిగా చెప్తే ఎవరు వింటలేడు అన్న, ఇంట్లో మంచిగా చెప్పినా వానికి.
ఏదో మొత్తం మనుషులు ఆ తొందర హాస్పిటల్కి అయితే పోదాం అన్నాడు.
నడు నడురా
నేను రాను, నేను రాను,
నర్రాను ఫస్ట్
రా మచ్చా,
నడురా.
నేను రాను,
అరే
నడు.
నేను రాను, నేను రాను,
రే, నర్రాను చెప్తే, నర్రాను చెప్తే
చూడన్నా నడురా, ఆడు చచ్చిపోతాడన్నాడు, పాయిజన్ తాగినాడు.
నేను రాను, నేను రాను,
రేగో నువ్వు ఫస్ట్ అవన్నీ కదా హాస్పిటల్ నడు.
నేను
నడురా.
రే ఫస్ట్ నువ్వు చిన్న అంబులెన్స్ ఫోన్ చేయి.
రానన్నా.
ఫోన్ చేయరా, ఫోన్ కర్ జల్దీ, అంబులెన్స్ తొందర రామన్.
మొత్తం ఏ పాయిజన్ ఎక్కడ నుండి తెచ్చుకుంటున్నా ఇది?
ఏమో అన్నా ఏమేమో చేస్తా అంటుండే. ఇక ఆలోచన చూడన్న ఎట్లా అయిపోయింది ఇక మొత్తం
అది కాదురా, మీరు తొందర తీసుకొని వెళ్ళాలి. ఏమైనా శుభకార్యమా నా కోసం చూసుకుంటూ ఉండేకేమన్నా? ఏమైనా శుభకార్యమా నా కోసం చూసుకుంటూ ఉండేకేమన్నా?
ఇట్లా అన్న. ఇగో నువ్వు వచ్చేదాకా ఇక మళ్ళీ ఎవరు లేరా అన్న మా దగ్గర.
కాల్ కట్ చేయి ఒకసారి. పాయిజన్ తాగాలి, ఏం తాగాలి? ఇది హెయిర్ ఆయిల్, ఇది ప్రాంక్ చేసిండు.
ఓహో
అన్నా ఏందన్నా మరి ఇంత
అరే మీరు మస్తు మంచోళ్ళు మీరు. అరే మీరు వచ్చారా? మీరు వచ్చిర్రు. అరే మస్తు మస్తు, అరే
నీకు వచ్చింది తెలుసా?
ఎందుకు నా ప్రాంక్ చేసినావు?
మస్తు మంచోళ్ళు మా దోస్తులు
అన్నా నీకు తెలుసా అన్నా?
మేము అందరం కలిసే చేసినాం. కెమెరా తెలుసా?
ఏందన్నా అరే
అగా మూల కొంచెం అనుకున్నా కూడా ఈడ ఉంది సందులా.
అనుకున్నా. ఈడంది కెమెరా.
ఇగో దగ్గర బొక్క, ఇగో బొక్క కనిపిస్తుందా?
అన్నా నువ్వు కూడా అన్నా
హాయ్ బ్రో,
ఇగో మా దోస్తులు అంటే, ఇగో మా దోస్తుల రియాక్షన్ చూసిర్రు కదా గాయ్స్, మీరు చూడండి ఇప్పుడు.
ప్రాంక్
ఇగో ఇగో దోస్తులు
hi bro, మన
కాదు కాదు, ఏమైంది?
అందరు ఒకటే లాగా ఉన్నారు.
కాదు అంటే ఫోన్ చేసి ఇట్లా అందంగానే నీకు ఏమనిపించింది అసలు?
కాదన్నా, నేను హైదరాబాద్ అయిపోయినా అసలు ఏం చేద్దాం రూమ్లో అసలు మొత్తం పరిశాన్ అయిపోయినా.
ఏంది అన్నా ఇట్లా చేస్తున్నా అని జర ఇదేందన్నా పరిశాన్ అయిపోయినావు.
ఇది ఏంది ఉండి ఇట్లా ఎందుకు చేస్తున్నాను
కానీ నీకు వచ్చింది
ఏమన్నా ఉండి గర్ల్ ఫ్రెండ్ ఏమన్నా ఇట్లా వదిలేసిందేమో అనుకొని నేను అట్లా పరేషాన్ అయిపోయినా అట్లా.
సో గాయస్ ఇగో అందరు ఫ్రెండ్స్ ఒకటే లాగా ఉండరు, కొంతమంది కూడా ఉంటారు ఇగో మనోళ్ళ లెక్క.
మీకు ఒకటి.
ఇక అందరు మంచిగా ఉంటారు, అందరు మంచిగా ఉండాలంటే
కానీ మనోళ్ళు అయితే కొంచెం చూస్తున్నారు కదా, వేరే షివర్ అంటే షివర్ అయిపోయింది అన్నమాట.
మనోళ్ళకి కానీ ఫుల్ భయపడ్డారు మనోళ్ళు.
ఎందుకంటే సో
ఇక నాకంటే
సో గైస్ ఇది పాయిజన్ కాదు, ఇది ఒక చిన్న హెయిర్ ఆయిల్ అనమాట.
ఏం చేసిండు
జస్ట్ బాటిల్లో పోసి అట్లా చేపించాను.
చిన్న prank చేసినాం.
ఇది మంచి నూనె, కూర లేదు, మంచి నూనె ఇది.
చెమటలు చూడు బ్రో ఎట్లా ఆడుతున్నాయి గాయస్.
ఖరాబ్ అయిందన్న.